మరింత త్వరగా అలాగే మరింత అక్యురసీస్తో 24/7 ఇవ్వడానికి వీటిని ఉపయోగించుకోవాలి అనుకున్న ఒక నేపథ్యంలో నుంచి పుట్టిన ఒక ఇనిషియేటివే మనకు వాట్సాప్తో రీసెంట్గా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చేసుకున్న ఈ అగ్రిమెంట్ అండి. మనకు మొదట అక్టోబర్లో 100 సర్వీసెస్ని లాంచ్ చేస్తున్నాం అని చెప్పారు. ఆ తర్వాత దాన్ని రీసెంట్గా 150 సర్వీసెస్ వరకు పెంచుతున్నాం అని కూడా చెప్పారు. దీంట్లో భాగంగా దాదాపు 13 మినిస్ట్రీస్లో వివిధ రకాల సర్వీసెస్ని ఇస్తున్నారు. దీంట్లో మనకు ముఖ్యంగా చూసుకుంటే యాక్సెసిబిలిటీ అన్నది ఫస్ట్ పాయింట్ అండి. మనకు ముఖ్యంగా వాట్సాప్ అన్నదే ఎందుకు చూస్ చేసుకున్నారు? మనకు దాదాపు ప్రపంచవ్యాప్తంగా 200 కోట్ల మంది వాట్సాప్ని యూస్ చేస్తున్నారు. దాంట్లో దాదాపు 55 కోట్ల మంది భారతదేశంలోనే యూస్ చేస్తున్నారు. వాట్సాప్కి సంబంధించి ప్రపంచంలోనే one of the largest market మనకు భారతదేశంలో ఉంది. అలాగే వాట్సాప్ అన్నది యూజర్ ఫ్రెండ్లీ, ప్రతి ఒక్క సామాన్యుడికి కూడా వాట్సాప్ని ఎలా వాడాలో తెలుసు. వాట్సాప్కి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏవైతే చాలా తక్కువగా ఉన్నాయి. సో ఈ విధంగా చూసుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ డిజిటల్ టెక్నాలజీస్ని రానున్న కాలంలో మరింత ఉధృతంగా తీసుకుని వెళ్ళడానికి మనం రీసెంట్ టైమ్స్లో చూస్తే డ్రోన్ టెక్నాలజీస్, అలాగే విజయవాడ వరదల ఆ సందర్భంలో కూడా మనం డ్రోన్ టెక్నాలజీస్ని కానీ, ఐఓటీని కానీ, అలాగే రియల్ టైం గవర్నెన్స్ని కానీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చాలా ఉధృతంగా మనకు ముందుకు తీసుకుని వెళ్తుంది. సో అదే నేపథ్యంలో మనకు వాట్సాప్కి సంబంధించిన అగ్రిమెంట్ కూడా మరింత ఉధృతంగా ఏఐని, ఐఓటీని, మిగిలిన క్రిటికల్ టెక్నాలజీస్ని ప్రభుత్వ సేవలలో మరింతగా వాడుకోవడానికి తీసుకున్న చర్యగా మనం చూడొచ్చు దీన్ని.
సూర్య గారు, మీరు చూసినంత వరకు అమెరికా సహా ప్రపంచ దేశాల్లో ఏఐ, డిజిటల్ టెక్నాలజీలు ప్రభుత్వ సేవలను ఎలా రూపుమార్చుతున్నాయి?
అమెరికానే కాదు, చాలా కంట్రీస్ ఈ ఏఐ సేవల్ని సిటిజన్స్కి ఎలా విస్తరింప చేయాలి అనే దాని మీదనే మోస్ట్ ఆఫ్ the ఈ గవర్నమెంట్ ఏజెన్సీస్ కానివ్వండి అవన్నీ వర్క్ చేస్తూ ఉన్నాయి. అమెరికాలో అయితే Department of Health and Human Services వాళ్ళు 2028 కల్లా మీ ప్రైమరీ కేర్ ఫిజిషియన్ ఎవరైతే ఉన్నారో వాటిని ఏఐతో రీప్లేస్ చేయొచ్చు అని ఆల్రెడీ ఒక అనౌన్స్మెంట్ కూడా చేశారు. అంటే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీకు ఏదైతే జబ్బు చేసినా లేకపోతే మీకు ఏదైతే డిస్కంఫర్ట్ ఉందో మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ అడిగే క్వశ్చన్లకి ఆన్సర్లు చెప్పి ఆ టెస్ట్ చేయించుకొని డాక్టర్ వాటిని చూసి మీకు ఏదైతే మెడికల్ ప్రిస్క్రైబ్ చేస్తారో అది ఏఐ అనేది ఈరోజు అదంతా that entire primary care అనేది ఏఐతో రీప్లేస్ చేయాలని హెల్త్ అండ్ హ్యూమన్ సర్వీసెస్ వాళ్ళు ఆల్రెడీ దాని గురించి కొంత ప్రోగ్రెస్ అయితే వచ్చింది. మీరు already news AI avid reader అయితే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఈ చాట్ జీపీటీ కానీ, జెమినై కానీ, క్లాడ్ కానీ, ఈ ఏవైతే లార్జ్ ఏఐ మోడల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మన మెడికల్ గురించి USMLE exam ఏదైతే ఉంటే ఆ ఎగ్జామ్ ఆల్రెడీ పాస్ అయిపోయినాయి. ఏదైతే బార్ ఎగ్జామ్ ఏదైతే ఉందో ఒక లాయర్ కావడానికి ఈ లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ అన్నీ ఆ బార్ ఎగ్జామ్లు కూడా పాస్ అయిపోయినాయి. సో ఇప్పుడు యుఎస్లో ఏదైతే పేదవాళ్ళకి న్యాయ సహాయం కావాలన్నది కూడా వాళ్ళకి ఏదైతే పబ్లిక్ డిఫెండర్ ఉంటారో ఒక ఏఐ బేస్డ్ పబ్లిక్ డిఫెండర్ తీసుకురావాలి అని చెప్పి అమెరికా న్యాయ మంత్రిత్వ శాఖ ఆల్రెడీ దానిలో కొంచెం ముందుకు ప్రోగ్రెస్ అయింది. అదేవిధంగా విద్యలో చూసుకుంటే ఒక స్టడీ బడి అని అమెరికాలో ఉన్న చాలా స్కూల్ డిస్ట్రిక్ట్స్ అన్నీ ఒక పిల్లవాడికి వాళ్ళకి కావాల్సిన పాఠాలు 24 అవర్స్ ఒక చిన్న ఏఐ అప్లికేషన్స్తో, మనం చిన్నప్పుడు ఎట్లయితే మన టీచర్ అవైలబుల్గా ఉంటే మన టీచర్ ఒక పాఠం చెప్పి మనం మళ్ళీ ఆ పాఠం అప్పచెప్తే దానిలో కరెక్షన్స్ చేసి, లేకపోతే ఆ పాఠంలో మన క్వశ్చన్లు అడిగి మనం ఎక్కడైతే తప్పులు చేస్తున్నామో సరిదిద్దేట్లుగా ప్రతి పిల్లవాడికి ఏఐ ఎట్లా రావాలని. అలాగే ఒక గవర్నమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే ఒక ఎవరైతే యూజర్ వాళ్ళ ఇన్కమ్ని వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్ బట్టి ఏదైతే గవర్నమెంట్ రిలేటెడ్ పథకాలు వాళ్ళకు వర్తిస్తాయో అవి కూడా ఒక ఏఐ అనేది ప్రతి పర్సన్కి అవైలబుల్గా ఉండి వాళ్ళని ఆ గవర్నమెంట్ స్కీమ్కి చాలా ఈజీగా అప్లై చేసేట్లుగా ఫాములు ఏఐ ఫిల్ చేసి దానికి సబ్మిట్ చేసేట్లుగా.
ఓకే సూర్య గారు.
సో ప్రపంచంలో అన్ని దేశాల్లో చాలా ఏరియాస్లో AI అనేది ముందుకెళ్తూ ఉంది.
దేవేంద్ర గారు, ఈ రంగంలో పరిశోధకుడిగా చెప్పండి, ప్రభుత్వ సేవలు అందించడంలో ఇప్పటికున్న సవాళ్లేంటి? కృత్రిమ మేధ అలాగే డిజిటల్ టెక్నాలజీలతో ఈ సవాళ్లను ఎలా అధిగమించవచ్చు అంటారు?
ఒకటండి, మనకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు వాట్సాప్తో అగ్రిమెంట్ చేసుకున్నంత మాత్రాన ఇదేదో ఇప్పుడు కొత్తగా భారతదేశంలోకి వస్తున్నది కాదు. AI technologies రాగానే ఈ ఇండస్ట్రియల్ 4.0 అన్న ఒక దారి ఏదైతే మనకు మన ముందుకు వచ్చిందో, రాగానే చాలా ప్రభుత్వ రంగ సంస్థలు ఆల్రెడీ ఏఐకి సంబంధించిన వివిధ ఇనిషియేటివ్స్ని తీసుకున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనకి రీసెంట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా భాషిని అని ఒక ఇనిషియేటివ్ని తీసుకుని రావడం జరిగింది. ఏఐని ఉపయోగించి ప్రభుత్వ రంగాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని దాదాపు 60 భాషల్లో తర్జుమా చేయగల ఒక సాధనమే ఈ భాషిని అన్నది. అలాగే మనకు ఆల్రెడీ mygov.com ఏదైతే ఉందో అందులో ఏఐని యూస్ చేసి ఫీడ్బ్యాక్ తీసుకోవడం కానీ, గ్రీవెన్సెస్ని అడ్రస్ చేయడం కానీ ఆల్రెడీ కొనసాగుతోంది. అలాగే ఇందాక సూర్య గారు చెప్పినట్లు కూడా ప్రపంచ స్థాయిలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు దుబాయ్ ఉంది, one of the most developed place అది. అక్కడ కూడా ఎలక్ట్రిసిటీకి సంబంధించి, వాటర్ రీసోర్స్కి సంబంధించిన బిల్స్ని పే చేయడం కానీ, గ్రీవెన్సెస్ని అడ్రస్ చేయడం కానీ పూర్తిగా AI WhatsApp based thing ద్వారా జరుగుతుంది. అలాగే బ్రెజిల్లో మనకు ఎక్కడైనా రోడ్లలో గుంతలు ఉన్నా కానీ, ఎక్కడైనా పాట్ హోల్స్ ఉన్నా కానీ ఇమ్మీడియట్గా సిటిజన్స్ వాట్సాప్ ద్వారా కంప్లైంట్స్ అని రైజ్ చేస్తే వాట్సాప్ ద్వారానే మేము తీసుకున్న చర్యలు ఇవి అని చెప్పి ప్రజలకి ఇచ్చేంత ముందుకి ప్రపంచ దేశాలు వెళ్ళిపోయాయి. అలాగే రాష్ట్ర స్థాయిలో మనం తీసుకున్నప్పుడు మధ్యప్రదేశ్ చీఫ్ మినిస్టర్ కూడా చీఫ్ మినిస్టర్ హెల్ప్ లైన్ అని ఒక ఇనిషియేటివ్ని వాట్సాప్ AI ద్వారా లాంచ్ చేయడం జరిగింది. సో ఇలా చాలా రకాల సమస్యలు, అంటే ముఖ్యంగా మనం చూసుకున్నప్పుడు ఈ సిటిజన్ సెంట్రిక్ రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, సర్వీసెస్ మనం ఏదైతే త్వరగా ఇవ్వగలమో, ఫిజికల్ బ్యారియర్స్ని తగ్గించి కరప్షన్ ఎక్కడైతే తగ్గించాలో, అంటే ఎప్పుడైతే హ్యూమన్ ఇంటర్ఫేస్ తగ్గుతుందో అప్పుడు కరప్షన్ మనకు తగ్గుతుంది. సో అటువంటి రంగాలని ఐడెంటిఫై చేసి ఏఐని అక్కడ యూజ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. కానీ మనకు ఏఐని యూజ్ చేసినంత మాత్రమే ఇందులో సమస్యలు అన్నీ తీరిపోతాయి అని చెప్పడానికి వీల్లేదండి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇందులో 4 సమస్యలు ఉన్నాయి. ఒకటి, మనం ఇందాక ఏఐని వాట్సాప్ లాంటి వాటిని యూజ్ చేయడం వల్ల యాక్సెసిబిలిటీ మనకు పెరుగుతుంది అని చెప్పాం. కానీ యాక్సెసిబిలిటీ అన్నది డెవలపింగ్ నేషన్ అయిన ఇండియాలో ఎంతవరకు ఉందో చూసుకోవాలి. వాట్సాప్ అన్నది 55 కోట్ల మంది వాడుతున్నా కానీ మా సంస్థ centre for economic and social స్టడీస్లో చేసిన ఒక సర్వేలో భాగంగా కేవలం 20% మంది ప్రజలు మాత్రమే ఇంటర్నెట్ సదుపాయాన్ని ఇప్పటికి కూడా ఇండియాలో కలిగి ఉన్నారు. కొన్ని ప్రాంతాల్లో అది ఇంకా తక్కువ ఉంది. అండ్ మనం ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ ఇటువంటి బలహీన వర్గాలలో ఈ internet access, mobile access, computer access అన్నది మరి తక్కువగా ఉంది. సో అది మొదటి ప్రతిబంధకం కాబోతుంది. ఏఐని తీసుకొని వెళ్తే వీళ్ళందరికీ ఈక్విటబుల్ యాక్సెస్ ఎలా ఇవ్వాలి అన్నది మొదటి ప్రతిబంధకం. రెండోది, మనం రీసెంట్ టైమ్స్లో చూస్తున్నాం సైబర్ క్రైమ్స్ అన్నవి చాలా జరుగుతున్నాయి. మనం ఇప్పుడు ఈ వాట్సాప్ ద్వారా ఈ సర్వీసెస్ని birth certificate, death certificate, bill payments వీటన్నింటినీ తీసుకొని వెళ్తే ఇవన్నీ ఫుల్ ప్రూఫ్ సిస్టమ్స్ కాదు. బ్లాక్ చైన్ టెక్నాలజీస్ లాంటి టెక్నాలజీస్ని చాలా దృఢంగా తయారు చేస్తే తప్ప ఈ సైబర్ క్రైమ్స్ని ఇమ్మీడియట్గా కంట్రోల్ చేయగలిగే పరిస్థితులు లేవు. సో రేపు ఈ వాట్సాప్లోనే సైబర్ క్రైమ్కి పాల్పడే నేరస్తులు దీన్ని ఎక్స్ప్లాయిట్ చేయకుండా ఒక వ్యవస్థను సృష్టించడం రెండో ప్రతిబంధకం. మూడోది ఏంటి అంటే మనకు స్టేట్ అన్నది ప్రజలకు సంబంధించిన డేటాని యాక్సెస్ చేయడానికి కూడా కొన్ని నిబంధనలు ఉన్నాయి. మనకు KS Puttaswamy versus Union of India జడ్జిమెంట్లో Supreme Court of India right to ప్రైవసీని fundamental రైట్గా గుర్తించడం జరిగింది. సో ఇప్పుడు సిటిజన్స్కి సంబంధించిన సమాచారం, ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్, బర్త్ వివరాలు, అలాగే హెల్త్ ఇన్ఫర్మేషన్ అన్నవి చాలా క్రిటికల్ ఇన్ఫర్మేషన్. ఇవన్నీ కూడా ఒక ప్రైవేటు రంగ సంస్థ చేతుల్లో పెట్టడం ఎంతవరకు సబబు, ఆ డేటాని ఎంత జాగ్రత్తగా ఉంచగలం. దాంతోపాటు మనం రీసెంట్గా లాస్ట్ ఇయర్ 2024లో మైక్రోసాఫ్ట్ అవుటేజ్ అన్నది ప్రపంచవ్యాప్తంగా ఒక రోజు కేవలం ఒక 2 గంటల పాటు మైక్రోసాఫ్ట్ సర్వీసెస్ ఆగిపోతే ఎంత పెద్ద కలకలం ప్రపంచంలో నెలకొందన్నది మనం ప్రత్యక్షంగా చూసాం. సో రేపు వాట్సాప్ సర్వీసెస్ కూడా ఇవేమీ ఆగిపోకుండా ఉండవు అన్న గ్యారంటీ లేదు. అలాగే సైబర్ వాళ్ళు దీన్ని టార్గెట్ చేయకుండా ఉంటారు అన్న గ్యారంటీ లేదు. సో అటువంటి పరిస్థితుల్లో ఎటువంటి చర్యలు తీసుకోవాలి అన్నది కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించాల్సిన విషయం. అలాగే సైకలాజికల్ ఎఫెక్ట్స్, మన డెవలప్డ్ కంట్రీస్లోని అమెరికా అలాగే వెస్ట్రన్ కంట్రీస్లో వాట్సాప్ని ఒక కామన్ మ్యాన్ ఎంత విచక్షణతో వాడగలడు అన్నదాన్ని మనం ఇంకా కొలవలేకపోతున్నాం.
Okay sir.
మనం ప్రస్తుతం ఉన్న సర్వేల ప్రకారం దాదాపు వాట్సాప్ని ఒక వారంలో 20 గంటల పాటు వాడుతున్నారు. ఒకవేళ ఎడ్యుకేషన్లో పిల్లలు ఇటువంటి సర్వీసులకు అలవాటు పడిపోయి సైకలాజికల్ ఎఫెక్ట్స్ ఏ విధంగా ఉంటాయి అన్నది కూడా మనం ఆలోచించుకోవాల్సిన విషయం.
Okay sir. ప్రతిధ్వనిలో ఇప్పుడు చిన్న విరామం. సూర్య గారు, ఇండియాలో కానివ్వండి లేదంటే తెలుగు రాష్ట్రాల్లో కానివ్వండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని ఎక్కడెక్కడ వినియోగిస్తున్నారు, ఇంకా ఏ ఏ రంగాల్లో ఇది ఈ సేవల్ని మనం ఉపయోగించుకునే స్కోప్ ఉంటుందంటారు?
రైల్వే రిజర్వేషన్ తీసుకుందాం. ఈరోజు మీరు రైల్వే రిజర్వేషన్ టికెట్ బుక్ చేయాలంటే మీకు వెంటనే టికెట్ దొరికితే ఓకే, లేకపోతే మీకు ఆ అప్లికేషన్ ఎట్లా వర్క్ అవుతుందో తెలియాలి, మీరు దానికి బ్యాక్ అండ్ ఫోర్త్ రీసెర్చ్ చేయాలి, ఎప్పుడు ఏ ట్రైన్ దొరుకుతుందని చూడాలి. దాని బదులు జస్ట్ మీరు ఏఐకి చెప్పడమే, నేను ఈరోజు ఈ ట్రైన్కి ఇక్కడి నుంచి ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ దగ్గరికి వెళ్ళదలుచుకున్నాను, నువ్వు నాకు ఆ ట్రైన్ టికెట్ అవైలబుల్గా ఉన్నప్పుడు చెప్పు, లేకపోతే నాకు ఆప్షన్లు ఇవ్వంటే సెర్చ్లంతా అదే చేసుకుంటుంది. ఎందుకంటే ఈరోజు ఈ కంప్యూటర్ అప్లికేషన్స్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో వాళ్ళంతా కొంతలో కొంత ఎడ్యుకేటెడ్ వాళ్ళు అయ్యి ఉంటారు. విత్ ఏఐ ఏంటంటే మీరు మీకు తెలిసిన భాషలో మీరు మీ పక్కన ఒక వ్యక్తితో మాట్లాడినట్టుగా, మీ అసిస్టెంట్తో మాట్లాడినట్టుగా మీరు ఏఐకి మీ రిక్వెస్ట్ చెప్పేస్తే అదే రైల్వేస్ అప్లికేషన్ ఏదైతే ఉందో దాంతో ఇంటరాక్ట్ అయ్యి మీకు డేటా ఇంకా చాలా ఈజీగా మీ టైం వేస్ట్ చేయకుండా మీ ప్రొడక్టివ్గా ఉండేట్లుగా జరుగుతుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, మీరు సపోజ్ ఒక సినిమాకి వెళ్ళదలుచుకున్నారు, లేకపోతే మీరు ఒక టెంపుల్కి వెళ్ళి ఆ టికెట్ కొనదలుచుకున్నారు, లైన్లో ఉండదలుచుకోలేదు. సో ఈరోజు మీరు వెబ్లో సెర్చ్ చేయాలి, ఆ టెంపుల్ వెబ్సైట్ ఉందా లేదా చూడాలి, దానికి అప్లికేషన్ ఉందా లేదా చూడాలి, వీటన్నిటికీ నాలెడ్జ్, టైము, మీరు ఒక కంప్యూటర్ ముందు కూర్చోవాలి, ఇవన్నీ చేయాలి. దాని బదులు ఏఐతో మీరు జస్ట్ ఒక మాట చెప్పేస్తే, నేను ఈరోజు టెంపుల్కి వెళ్ళదలుచుకున్నాను, నాకు ఒక టికెట్ బుక్ చెయ్యి అని అంటే ఆటోమేటిక్గా అది క్యూఆర్ కోడ్ చేయటము, you just pay and మీ టెంపుల్కి వెళ్ళే టికెట్ అదే కొనేట్లుగా. సో ఆ విధంగా సేవలు కూడా చాలా త్వరితగతిన చాలా గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఫ్యూచర్లో రాబోతున్నాయి. దానికి ఎక్కువ టైం కూడా పట్టదు. I think maybe 7 to 8 years.
Devendra గారు, ప్రభుత్వ సేవల విషయంలో ఈ ఏఐని, డిజిటల్ టెక్నాలజీని ఉపయోగించుకుని మనం ప్రజాధనాన్ని అలాగే సమయాన్ని ఏ మేరకు సేవ్ చేయొచ్చు, అలాగే సేవల్లో వేగాన్ని ఏ మేరకు మనం పెంచొచ్చు?
స్పీడ్ ఆఫ్ the services చాలా పెరుగుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఇంతకుముందు మీ సేవలో వెళ్ళి ఒక అప్లికేషన్, ఒక బర్త్ సర్టిఫికేట్ కావాలి అంటే అప్లై చేయాలి అంటే మనకు మనీ కావాలి, టైం కావాలి, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ అక్కడ హ్యూమన్ ఇంటర్ఫేస్ ఉండటం వల్ల కరప్షన్కి స్కోప్ ఉంది, అలాగే డిలే కూడా స్కోప్ ఉంది. ఎప్పుడైతే వాట్సాప్ ద్వారా ఈ సర్వీసెస్ అన్నింటినీ కూడా డిజిటలైజ్ చేసి ప్రజల మొబైల్ దగ్గరికి తీసుకుని వెళ్ళగలుగుతామో, మనకు ఫస్ట్గా టైం సేవ్ అవుతుంది, యూజర్ ఫ్రెండ్లీగా ఉంటుంది, కరప్షన్ తగ్గుతుంది, అలాగే కాస్ట్ ఎఫెక్టివ్గా కూడా మారుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనకు ఇప్పుడు ఏఐని ఆల్రెడీ చాలా విస్తృతంగా వాడుతున్న ఒక రంగం ఏంటి అంటే ట్రాన్స్పోర్టేషన్. మనకు బెంగళూరు మెట్రో కావచ్చు లేదా ఢిల్లీ మెట్రో కావచ్చు, ఢిల్లీ ట్రాన్స్పోర్టేషన్ బస్సెస్లో కావచ్చు, మెట్రోలో కావచ్చు, ఏఐని ఆల్రెడీ చాలా విస్తృతంగా వాడుతున్నారు. అలాగే మిగిలిన మెట్రో సిటీస్ మనం ఎయిర్ ఫేర్ కావచ్చు, ఇంకా రైల్వేస్ ఇందాక సూర్య గారు చెప్పినట్లు కానీ, వీటన్నింటిలో చెప్పగానే మనకు కాస్ట్ ఎఫెక్టివ్నెస్ ఉంటుంది, అలాగే యూజర్ ఫ్రెండ్లీనెస్ పెరగడం వల్ల టైం సేవ్ కూడా చాలా అవుతుంది. అలాగే గ్రీవెన్స్ రెడ్రెసల్, మనకు ఫర్ ఎగ్జాంపుల్ మనకు 2015లో ఉమాంగ్ అని ఒక యాప్ని తీసుకొని రావడం జరిగింది నేషనల్ గవర్నమెంట్. సో అక్కడ దాదాపు 300 యూనియన్ గవర్నమెంట్కి సంబంధించిన సర్వీస్ అన్నింటినీ కూడా కేవలం ఒక యాప్లో తీసుకొని రావడం పెట్టడం జరిగింది. వెంటనే నేషనల్ గ్రీవెన్సెస్ని క్లియర్ చేసే రేట్ కానీ, సర్వీసెస్ని డిస్పోజ్ చేసే పనితీరు కానీ చాలా ఉధృతంగా పెరిగింది. అలాగే డిజీ లాకర్ మరొక ఎగ్జాంపుల్. ఎప్పుడైతే డిజిటల్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా డిజీ లాకర్లోకి వెళ్ళిపోతాయో, ఎస్పెషల్లీ స్టూడెంట్స్కి ఆ సర్టిఫికేట్స్ అన్నీ యూనివర్సిటీస్ నుంచి అక్కడికి వెళ్ళి అప్లై చేసుకొని ఆ టైం కానీ మనీ కానీ అవన్నీ కూడా చాలా వేగంగా తగ్గిపోవడం జరిగింది. సో ఇప్పుడు ఈ సర్వీసెస్ని మరిన్ని రంగాలకి అందించడం ద్వారా అటువంటి బెనిఫిట్స్ని మిగిలిన రంగాల్లో కూడా మనం చూడొచ్చు. అదేవిధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్, మనం రీసెంట్ టైమ్స్లో ఇక్కడ విజయవాడలో ఫ్లడ్స్లో కానీ లేదా రీసెంట్గా తిరుపతిలో జరిగిన ఇన్సిడెంట్స్లో కానీ one of the grave mistakes ఏంటి అంటే హ్యూమన్ ఎర్రర్స్. హ్యూమన్స్ ఎప్పుడైతే ప్లాన్ చేస్తున్నప్పుడు ఎర్రర్కి చాలా ఎక్కువ స్కోప్ ఉంటుంది కాబట్టి వాటి వల్ల క్రౌడ్ కంట్రోల్ కావచ్చు లేదా అలర్ట్స్ని జారీ చేయడం కావచ్చు, వీటిలో చాలా డిలే జరగడం వల్ల కొన్నిసార్లు ఆస్తి నష్టం జరిగింది, కొన్నిసార్లు ప్రాణ నష్టాలు కూడా జరిగాయి. సో ఎప్పుడైతే ఏఐని ఇంట్రడ్యూస్ చేస్తామో ఈ హ్యూమన్ ఎర్రర్స్ని చాలా వరకు తగ్గించవచ్చు, తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో సర్వీసెస్ని బెస్ట్ క్వాలిటీలో ఇంక్లూడ్ చేయొచ్చు.
సూర్య గారు, ఇందాక దేవేంద్ర గారు మాట్లాడుతూ 20%కు మించి ఇంటర్నెట్ వాడట్లేదు అని చెప్తున్నారు. వారి సెస్ పరిశోధనలో తేలిందని. పెరుగుతున్న టెక్నాలజీతో పాటు ఇంటర్నెట్ యూజర్స్ సంఖ్యను కూడా పెంచడం ఎలా?
Obviously mobile phone, mobile data అనేది చాలా చీప్ అయినాయి. ఒక మొబైల్ అప్లికేషన్ యూజ్ చేయాలంటే వాళ్ళు చదువురాని వాళ్ళైతే వాళ్ళకి ఇంగ్లీష్ చదవటం చేత కాదు, లేకపోతే అసలు ఆ కంప్యూటర్తో ఎట్లా ఇంటరాక్ట్ చేయాలో కూడా తెలియదు. I think AI ఏంటంటే మీరు ఒక మనిషితో మాట్లాడినట్టుగా మీరు జస్ట్ ఒక బటన్ ప్రెస్ చేసి మీ క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్పేట్లుగా ఉంటే I think ఆ ఎంట్రీ బ్యారియర్ ఏదైతే ఉంటుందో చదువురాని వాళ్ళకి ఒక సిస్టమ్తో కానీ ఒక కంప్యూటర్తో కానీ ఇంటరాక్షన్ చేయటం అనేది ఆ ఎంట్రీ బ్యారియర్ తక్కువగా ఉంటే ఎక్కువ మంది యూజ్ చేసే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఈ సైబర్ క్రైమ్ వచ్చిన తర్వాత ఎందుకులే ఏది క్లిక్ చేస్తే ఎక్కడి నుంచి డబ్బులు పోతాయి అనే భయాల మూలాన చాలామంది అడాప్షన్ అనేది కొంచెం తక్కువ ఉండి ఉండొచ్చు.
దేవేంద్ర గారు, ఇప్పుడు AI రావడం వల్ల ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది తగ్గిపోతుంది కదా, దానికి పరిష్కారం ఏంటంటారు? కంప్లీట్ గా కోడింగ్ కూడా AI చేస్తుంది కదా, అలా ఏఐ సెక్టర్స్ ని అది ఎఫెక్ట్ చేస్తుంది.
కొద్దివరకు ఇది నిజమే అండి. ఎస్పెషల్లీ IT రంగాల్లో మనకు ఎప్పుడైతే 1990 లిబరల్ LPG reforms వచ్చాయో ఆ తర్వాత సర్వీస్ సెక్టర్ చాలా వేగంగా పెరగడం జరిగింది. మనకు జీడిపి కాంట్రిబ్యూషన్ సర్వీస్ సెక్టార్ నుంచి కూడా పెరగడం జరిగింది. అలాగే ఇప్పుడున్న most of the youth engineering వైపు అండ్ IT related వైపు వెళ్ళడానికి కూడా ఈ గ్రోతే కారణం. ఈ ఫ్రంట్ ఎండ్ డెస్క్ జాబ్స్ అనే ఏవైతే మనం ఉన్నాయంటున్నామో ఫ్రంట్ డెస్క్ జాబ్స్ అని అంటామో ఇవన్నీ కూడా AI రీప్లేస్ చేయబోతుంది. అలాగే బ్యాక్ డెస్క్ జాబ్స్ని కూడా చాలా వరకు R&D తప్ప మిగిలిన వాటన్నింటిలో కూడా AI చేస్తుంది అన్నది చాలా పెద్ద ఎత్తున జరుగుతున్న ఒక డిస్కషన్. ఇక్కడే కాదండి, ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్లో కూడా even global initiative on AI ఫోరంలో కూడా ఈ డిస్కషన్ రావడం జరిగింది. కానీ AI జాబ్స్ని తగ్గించేస్తుంది అన్నది ఎంత నిజమో AI వల్ల కొత్త రంగాల్లో జాబ్స్ వస్తున్నాయి అన్నది కూడా అంతే నిజం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు ఈ ప్లాట్ఫామ్ బేస్డ్ గిగ్ ఎకానమీ జాబ్స్ని తీసుకోండి, చాలా వరకు AI వల్ల అక్కడ జాబ్స్ పెరుగుతున్నాయి. అలాగే మెడిసిన్లో కానీ, ఎడ్యుకేషన్ రంగంలో కానీ, ఈ ఆటోమొబైల్ సెక్టార్లో కానీ AI వల్ల కొత్త జాబ్స్ పుట్టుకురావడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తే ఇంతకుముందు IIT Hyderabad is the only institute which was offering bachelors in AI technology. కానీ ఇప్పుడు మనం దాదాపు ఉన్న అన్ని ఇంజనీరింగ్ కాలేజెస్లోను ఐఐటీస్లోను మనం ఏఐ కోర్సెస్ని చూస్తున్నాం. సో ఎప్పుడైతే జాబ్ డిమాండ్ ఉందో కాబట్టి వీళ్ళు కూడా జాబ్ సర్వీసెస్ అన్నవి ఆఫర్ చేస్తున్నారు. సో దానికి తగినట్టుగా మన యూత్కి ఎటువంటి స్కిల్ డెవలప్మెంట్ చేయాలి, మన పాఠ్యాంశాలలో ఎటువంటి చేంజెస్ తీసుకొని రావాలి, అలాగే ఇన్స్టిట్యూషన్స్ని కొలాబరేషన్స్ ద్వారా కావచ్చు లేదా అప్గ్రేడేషన్ ద్వారా కావచ్చు, ఏ విధంగా ఈ టెక్నాలజీస్కి సరిపడేలా మన హైయర్ ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ని పెంచాలి. ఎన్ఈపిలో మనం అదే కదా డిస్కస్ చేస్తున్నాం. సో ఏఐ వల్ల ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయో వాటిని ముందుగానే ఎక్స్పెక్ట్ చేసి దానికి తగిన విధంగా మనల్ని మనం మార్చుకుంటే వీటిలో ఉన్న ఎక్కువ బెనిఫిట్స్ని మనం అందిపుచ్చుకున్న వాళ్ళు అవుతాము.
సూర్య గారు, ఈ ప్రస్తుత తరుణంలో వేధిస్తున్న ప్రధానమైన సమస్య ప్రైవసీ బ్రీచ్, అలాగే డేటా చోరీ. ఈ విషయంలో మనం ఏ విధంగా సన్నద్ధమైతే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలాగే డిజిటల్ టెక్నాలజీలను మరింతగా మనం బాగా వాడుకోవచ్చు?
అంటే నేను ఇంతకుముందు చెప్పినట్లుగా ఈ వాట్సాప్తో ఇంటిగ్రేషన్ అవన్నీ కన్వీనియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగానే ఉంటాయి కానివ్వండి, I think too much personalize data అనేది బయటకు వెళ్తే ఈరోజు మీకు ఏదైతే సైబర్ క్రైమ్స్ జరుగుతూ ఉన్నాయో, ఒక పర్సన్ అనేది సైబర్ క్రైమ్ ఎలా చేస్తున్నాడో అదే ఏఐకి సైబర్ క్రైమ్ నేర్పిస్తే మీరు మన లా ఎన్ఫోర్స్మెంట్, పోలీస్ యంత్రాంగం, సైబర్ సెక్యూరిటీ వాళ్ళు నిద్ర లేచేలోపే డ్యామేజ్లన్నీ కూడా జరిగిపోతాయి. సో దానికని అగైన్ నేను ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని ఈ సేవలు అనేది వాట్సాప్ ద్వారా కాకుండా దేవేంద్ర గారు కూడా చెప్పినట్టుగా సమ్ బ్లాక్ చైన్ అనేది ఒక అకౌంటబిలిటీ పెట్టి డైరెక్ట్గా వాళ్ళ యాప్లో నుంచే యూజర్కి సేవలు అందించేట్లుగా పెడితే మనకి చాలా మంచిది. మనకి ఈ Indian government personal data protection అని ఒక పాలసీ తీసుకొచ్చారు. కంపెనీస్ ఏదైనా పర్సనల్ ఇన్ఫర్మేషన్, ఫోన్ నెంబర్ కానివ్వండి, అడ్రస్ కానివ్వండి, ఏమన్నా తీసుకున్నట్లయితే ఆ డేటాని ఎలా స్టోర్ చేయాలి, వాళ్ళ సిస్టమ్స్లో ఎట్లా ఎన్క్రిప్ట్ చేయాలి. ఎందుకంటే హ్యాకర్ లాగా వచ్చి మీ డేటాని దొంగిలించే వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే మీ కంపెనీలోనే అంటే ఈ క్రెడిట్ కార్డ్ కంపెనీలో కానివ్వండి, షాపింగ్ కంపెనీలో కానీ మీ డేటా తస్కరించే వాళ్ళు కూడా ఉండొచ్చు. అందుకనే ఆ పర్సనల్ డేటా ఏదైతే ఉందో కంప్లీట్గా ఎన్క్రిప్షన్లో పెట్టండి అని చెప్పారు. దాని మూలాన నిజంగా ఎన్ని కంపెనీలు పెట్టాయో నాకు తెలియదు, కానీ ఒక్క పెద్ద కేసు కూడా ఇండియాని కుదిపేసే ఒక పెద్ద ఫైన్ వేసి మీరు డేటా ప్రొటెక్షన్ పాటించలేదనేది ఒక్క చిన్న కేసు కూడా జరగలేదు. సో ఇది అందరినీ వేధిస్తున్న సమస్య. ఇప్పుడైనా సరే గవర్నమెంట్ అనేది నిద్ర లేవాలి. ఏదైతే అప్లికేషన్స్ పర్సనల్ డేటాని తీసుకుంటాయో, మీ ఫోన్ నెంబర్ తీసుకోవడం, మీ నేమ్ తీసుకోవడం, అడ్రస్ తీసుకోవడం, ఆ అప్లికేషన్స్ అన్నీ మనం ఎట్లయితే యాప్ స్టోర్లో, ప్లే స్టోర్లో అప్లికేషన్ పెట్టేటప్పుడు యాపిల్ వాళ్ళు, గూగుల్ వాళ్ళు ఎలా చెక్ చేస్తారో, ఇండియన్ గవర్నమెంట్ కూడా కంప్లీట్గా చెక్ చేయాలి. ఈ యాప్ ఎవరి దగ్గర నుంచి వచ్చింది, ఈ యాప్ వాళ్ళు డేటా ప్రొటెక్షన్ చేస్తున్నారు లేదా, అట్లా అయితేనే ఆ యాప్ని ఇండియాలో లైవ్ చేసేట్లుగా, లేకపోతే బ్యాన్ చేసేట్లుగా పెట్టకపోతే ఇలాంటి ప్రమాదాలు అనేది చాలా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీరు డిజిటల్ అరెస్టులు అవి ఇవి వింటున్నారు, దానికి అక్కడ ఇంకొక హ్యూమన్ వచ్చి చేస్తున్నాడు. సో ఇప్పుడు ఏంటంటే ఒక హ్యూమన్ ఇంకొక హ్యూమన్ని సైబర్ సెక్యూరిటీలో మోసం చేయడానికి ఒక హ్యూమన్ ఒక మనిషినే మోసం చేయగలడు. అదే ఏఐ ఏజెంట్ అనేది ఒకటి క్రియేట్ అయ్యి ఒకే టైంలో 10,000 పీపుల్ కూడా మోసం చేయగలదు. సో అలాంటివన్నీ జరిగే లోపే మనం అంతా నిద్ర లేవాలి, గవర్నమెంట్స్ నిద్ర లేవాలి. ఈ టెక్నాలజీ ఆధారిత సేవల్ని ముందుకు వెళ్దాము అని ఆలోచించడం మంచి విషయమే, కానీ మనము ఈ డేటా చోరీ అయితే మనకుండే వరస్ట్ కేస్ సినారియో అది మన ఎకానమీని కానీ మన ప్రజల్ని కానీ ఎంత కుదిపేస్తుందో అంత దూరం ఆలోచించి గవర్నమెంటే ఈ precautions, protocols, guidelines, firewalls పెట్టాలి. పెట్టకపోతే మనకి ఆ విపత్తు జరిగేలోపే నష్టాలు చాలా వాటిల్లుతాయి.
దేవేంద్ర గారు, చివరిగా చెప్పండి, ఈ టెక్నాలజీ వాడకం వల్ల ఎటువంటి సోషల్ ఛాలెంజెస్ ఫేస్ చేయాల్సి రావచ్చు అనే దాని మీద ఏమైనా అధ్యయనం చేశారా?
నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో స్టాటిస్టిక్స్ని చూసుకుంటే దీనిపైన చాలా పరిశోధనలు జరిగాయి. సైబర్ క్రైమ్స్ అన్నవి చాలా ఉధృతంగా పెరుగుతున్నాయి రీసెంట్ టైమ్స్లో. అందుకనే సెంట్రల్ గవర్నమెంట్ అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా విస్తృతంగా సైబర్ క్రైమ్స్ కోసం తీసుకోవాల్సిన భద్రత గురించి ప్రచారం చేస్తున్నాయి. సో మనం ఒకటండి, ఎప్పుడైతే పబ్లిక్ సర్వీసెస్లో ఏఐని అలాగే ఈ పీపీపీ మోడల్లో కొలాబరేషన్స్ తీసుకుని వస్తామో, ఇవి రెండు ప్యారలల్గా వెళ్ళాల్సిన అంశాలు. Data development, advanced technology inclusion అన్నది ఎంత వేగంగా వెళ్తుందో, డేటా సెక్యూరిటీ, డేటా ప్రైవసీని కాపాడడం, అలాగే సైబర్ సెక్యూరిటీని డెవలప్ చేసుకొని మన లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ కావచ్చు, లాస్ని అప్డేట్ చేసుకోవడం కావచ్చు, ఇవి కూడా ప్యారలల్గా డెవలప్ అవ్వాల్సిన అంశాలు.
రైట్ సార్, ధన్యవాదాలు సార్ దేవేంద్ర గారు, ధన్యవాదాలు సార్ సూర్య గారు చర్చలో పాల్గొన్నందుకు.